మార్క్స్ లెనిన్ సిద్ధాంతాలకు కట్టుబడి జీవితాంతం పీడిత ప్రజల విముక్తి కోసం పోరాడిన వ్యక్తి బసవ పున్నయ్య అని సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి ఏ రణధీర్, మండల కార్యదర్శి నరసింహనాయక్, సీనియర్ నాయకులు ఎం రజాక్ అన్నారు. బసవ పున్నయ్య 109వ జయంతి సందర్భంగా పట్టణంలోని doctor A Dhanunjaya meeting hall నందు సిపిఎం పార్టీ పట్టణం కమిటీ ఆధ్వర్యంలో జయంతి సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహత్తర తెలంగాణ రైతాంగ పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించిన నాయకుల్లో కామ్రేడ్ బసవ పున్నయ్య ఒకరని అన్నారు. భారతదేశంలోనూ అంతర్జాతీయ కమ్యూనిస్ట్ ఉద్యమంలో వచ్చిన వక్రీకరణలకు వ్యతిరేకంగా ఆయన నిరంతరం పోరాటం కొనసాగించారు. స్వతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూతో కలిసి పనిచేసిన వ్యక్తిని అన్నారు. విద్యార్థి దశలోనే విద్యార్థి ఉద్యమాలలో చురుకైన పాత్ర పోషించాడని అన్నారు. జమీందారులకు వ్యతిరేకంగా దోపిడీ లేని పేదరికం, నిరుద్యోగం లేని సమాజాన్ని నిర్మించాలని ఆయన కృషి చేశారన్నారు. ఆయన జీవిత కాలమంతా రాజీ పడకుండా కమ్యూనిస్ట్ ప్రమాణాలకు, నిర్మాణానికి లోబడి పనిచేసిన నాయకుడని అన్నారు. భారత స్వతంత్ర పోరాటం గురించి అంతర్జాతీయ కమ్యూనిస్ట్ నాయకులతో నిరంతరం చర్చించేవారని అన్నారు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మార్క్సిస్టు పార్టీని బలోపేతం చేసిన మహానేత కామ్రేడ్ మాకినేని బసవ పున్నయ్య అని అన్నారు. కావున నేటి తరం వారు ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు మాబాషా, సుధాకర్, డి రామ్నాయక్, వీరన్న, కిరణ్, మహమ్మద్ సామేలు, మల్లయ్య, రాముడు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సంఘాలు సిఐటియుగా కార్మిక సంఘాలు, మరి అమాలి సంఘాలు, గౌండలు, అనేకమైనటువంటి కొత్త కొత్త సంఘాలు పెట్టి ఆ సంఘాలకు ఆయన్నే దగ్గరుండి సంఘాలను నిర్మించి అక్కడ శాఖలను జరిపి వాళ్ళని చైతన్యం పరిచి ముందుకు తీసుకొచ్చినటువంటి బసవపున్నయ్య గారు. ఆయన పెద్ద భూస్వామి కుటుంబం అయినా కూడా ఎప్పుడు నవ్వుతూ, అరే బాబు ఏం బాగున్నావు అని చెప్పేసి అందరినీ దగ్గరికి ఆప్యాయంగా పిలిచి అందరినీ ఒరే బాబు అని అందరినీ పిలిచి క్లాసులలో కూడా మంచి క్లాసులు చెప్పడంలో కూడా దిట్ట బసవపున్నయ్య గారు. కాబట్టి బసవపున్నయ్య గారు ఏదైతే ఆయన సాధించాలి అని పోరాటం చేసి ఆయన మొదలుపెట్టినటువంటి ఆశ సాధన కొరకు మనం అందరం సిపిఎం పార్టీగా, మన ప్రజా సంఘాలుగా ఆయన సాధన కొరకు మనం అందరం పాటుపడి సాధించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సరే కామ్రేడ్స్, ఈరోజు కామ్రేడ్ మాకినేని బసవపున్నయ్య గారి 109వ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ప్రధానంగా కామ్రేడ్ బసవపున్నయ్య గారు సిపిఎం పార్టీ ఆవిర్భావం ముందు సిపిఐగా 1920లో భారత కమ్యూనిస్టు పార్టీగా సిపిఐగా ఆవిర్భవించినప్పుడు ఆ పార్టీలో సిపిఐలో ఉంటూ అతను భూస్వామ్య కుటుంబంలో, పెద్ద భూస్వామ్య కుటుంబంలో జన్మించి ఈ దేశంలో కష్టజీవులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన పోరాటం చేయాలి, వాళ్ళ హక్కులను సాధించే దిశగా నా జీవితం ఉండాలనే ఉద్దేశంతో చదువుకునేటువంటి వయసులోనే ఆయన కమ్యూనిస్టు భావాల వైపు వచ్చి సిపిఎం పార్టీగా ఉన్నటువంటి, సిపిఐ పార్టీగా ఉన్నటువంటి క్రమంలోనే రాజ్యసభ సభ్యులుగా కూడా కమ్యూనిస్టు పార్టీ నుంచి ఎన్నిక కావడం అనేది జరిగింది. కానీ చిన్న వయసు నుంచే, చిన్న వయసులో చదువు చదివి కమ్యూనిస్టు భావాల వైపు రావాలి వచ్చేటువంటి పరిస్థితి అంటే ఈ మధ్యకాలంలో మనకు లేనటువంటి పరిస్థితి. ఈ మధ్యకాలం మనం చూసినట్లయితే మనం ఏదైనా కార్యక్రమం చేయాలన్నా తల మునకలయ్యేటువంటి పరిస్థితి, ఏదైనా చేయాలన్నా ఇంకోటి అయ్యేటువంటి పరిస్థితి. కానీ ఆ రోజు వాళ్ళ యొక్క ఆదర్శాలు, వాళ్ళ యొక్క నిర్మించేటువంటి పార్టీని ఈ రోజు మనం ఆయన జయంతి సందర్భంగా, వర్ధంతుల సందర్భంగా మనం జరుపుకుంటా ఉన్నాం. ఆయన మొదటి నుంచి కూడా కమ్యూనిస్టు భావాల వైపు ఉంటూనే 1964లో భారత కమ్యూనిస్టు పార్టీ నుంచి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎంగా విడిపోయిన సందర్భంలో సోవియట్ యూనియన్ నాయకులతో సంప్రదింపులు జరిపి, సోవియట్ యూనియన్ నాయకులతో చర్చలు జరిపి, దాని తర్వాత మాకినేని బసవపున్నయ్య గారు మార్క్సిస్ట్ పార్టీ వైపు వచ్చినటువంటి మార్క్సిస్ట్ పార్టీ సిపిఎం పార్టీగా సిపిఐ నుంచి వచ్చినటువంటి నాయకుల్లో ఏళ్ల మీద ఉన్నటువంటి వ్యక్తులు, నలుగురు ఐదుగురు ఉన్నటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తుల్లో ప్రధానమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ మాకినేని బసవపున్నయ్య గారు. ఆ రోజు నుంచి 64 నుంచి నేటి వరకు తన తుదిశ్వాస ఇచ్చే వరకు కూడా కమ్యూనిస్టు భావాల వైపు ఉంటూ కార్మికులు, హక్కులు, మహిళలు అందరూ ఎదుర్కొన్నటువంటి సమస్యల పైన పనిచేసేటువంటి పరిస్థితి. ఆ హక్కులను, ఆ సమస్యలను మండలిలో కానీ లేకుంటే శాసనసభలో కానీ గలమెత్తి వినిపించినటువంటి మహోన్నత వ్యక్తి కామ్రేడ్ మాకినేని బసవపున్నయ్య గారు. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క ఇదిని మనము ఆదర్శంగా తీసుకొని ఈరోజు మార్క్సిస్ట్ పార్టీ కార్యకర్తలుగా ఈరోజు మనం ఆయన వర్ధంతి జరుపుతున్నామంటే రానున్న కాలంలో ఆయనకు నిజమైన నివాళులు అర్పించే వాళ్ళం అవుతామంటే ఆయన యొక్క జీవిత ఆశయాలను స్ఫూర్తిగా తీసుకున్నటువంటి మనం ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళి ప్రజా పోరాటాలు నిర్మించి ఈ ప్రజా పోరాటాల ద్వారా మార్క్సిస్ట్ పార్టీని బలమైన పార్టీగా ఈ ప్రాంతంలో నిర్మించినప్పుడే మనం వారికి నిజమైన నివాళులు అర్పించే వాళ్ళం అవుతారు. కాబట్టి ఆ వైపు మనమందరం కూడా పయనించాలని కోరుతూ ఈ అవకాశం మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేను కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.